బాలు ఎప్పుడైతే శివ కొట్టేసిన డబ్బు తెచ్చి సత్యం చేతిలో పెట్టాడో ఇంట్లో అందరి నుంచి ప్రశ్నల వర్షం కురిపిస్తుంది. దొంగ దొరికేశాడా? అసలు పోలీస్ కంప్లైంట్ ఇవ్వకుండా పోలీసులు ఎలా పిలిచి ఇచ్చారు? లాంటి ప్రశ్నలు బాలుని అడుగుతారంతా. రోహిణి కాస్త ఎక్కువ ప్రశ్నలు వేస్తుంది. మామూలుగా పోలీసులకి ఇలా డబ్బులు దొరికితే మొత్తం ఇవ్వరని విన్నానే అంటాడు మనోజ్ తెలివిగా. రే ఆ పోలీస్ నాకు బాగా క్లోజ్లే అంటాడు బాలు. నువ్వు చెప్పేది ఎందుకు నమ్మశక్యంగా లేదు. అయినా దొంగను పట్టుకుంటే ముందు కోర్టులో సబ్మిట్ చేయాలి కదా, నేరుగా డబ్బులు ఎలా ఇచ్చేస్తారంటుంది రోహిణి. మీ మామయ్య మలేషియా నుంచి వచ్చాడు అన్నావు, వాడు నమ్మశక్యంగా ఉన్నాడా? మేము నమ్మలా? కొన్ని కొన్ని నమ్మాలమ్మా పార్లరమ్మ. అయినా పోలీసులకి దొంగలకు మాత్రమే తెలిసిన లాజిక్స్ చాలా నీకు బాగా తెలిసాయి ఎలా పార్లరమ్మ అంటూ చురకలు వేస్తాడు బాలు. నా ఫ్రెండ్ ఒకరు లాయర్ ఉన్నారు, అందుకే నాకు తెలిసాయి అంటుంది రోహిణి. కష్టపడింది ఎక్కడికి పోదురా, మనకే చేరుతుంది అంటాడు సత్యం. జాగ్రత్త నాన్నోయ్, అప్పుడే దొంగల కళ్ళు పడ్డాయి అంటాడు బాలు మనోజ్ని ఉద్దేశించి. రే ఎవరిని ఉద్దేశించి అంటున్నావురా అంటాడు మనోజ్ కోపంగా. భుజాలు తడుముకున్న వాడిని ఉద్దేశించి అన్నా అనేసి బాలు పైకి వెళ్ళిపోతాడు. దాంతో అంతా ఎవరి గదుల్లోకి వాళ్ళు వెళ్ళిపోతారు. అప్పుడే ప్రభావతి సత్యంతో డబ్బు ఇవ్వండి నేను దాస్తానంటుంది. ఒకసారి ఇస్తే ఏం చేశావు, నా డబ్బు నేనే దాచుకుంటానులే అనేసి సత్యం వెళ్ళిపోతాడు. ఇక బాలు మీద రోహిణి అనుమాన పడుతూనే ఉంటుంది. దీని వెనక ఏదో ఉంది అని గదిలోకి వెళ్ళి కూడా తెగ ఆలోచిస్తూ ఉంది. అప్పుడే మనోజ్ రావడంతో బుర్రపెట్టి ఆలోచిస్తే బాలు చెప్పిన దానిలో ఏదో ఉంది. దొంగ ఒక్క రూపాయి కూడా వాడకుండా డబ్బు అలానే ఎందుకు ఉంచుతాడు? దీని వెనుక ఏదో ఉంది. మనోజ్, మీ బాలు అబద్ధం చెబుతున్నాడేమో, ఆ దొంగకి బాలుకి ఏదో లింకు ఉంది అంటూ అంచనాలు వేసినట్లుగా మాట్లాడుతుంది రోహిణి. అప్పుడే అటుగా వచ్చిన మీనా ఆ మాటలు చెవిన పడి ఆగుతుంది. నీకు అలా అనిపిస్తుందా అంటాడు మనోజ్. అదే నిజం, అలా కాకపోతే బాలునే మనిషిని పెట్టి ఆ పని చేయించి ఉండొచ్చు అంటుంది రోహిణి. వెంటనే మనోజ్ బాలు గురించి మంచిగా మాట్లాడతాడు. చీచీ బాలుకి కోపం అని చెప్పు వింటాను, కానీ డబ్బు కోసం గడ్డి తినే రకం కాదమ్మవాడు. తమ్ముడు అని కాదు, కానీ నిజాయితీలో వాడిని వేలెత్తి చూపించలేం అంటాడు మనోజ్. మనోజ్ మాటలకి మీనా చాలా గర్వంగా ఫీల్ అవుతుంది. నిజానికి మనోజ్ నోటి నుంచి బాలుకి సపోర్ట్ అనేది కాస్త విడ్డూరంగానే ఉంటుంది కదా మరి. ఇక రోహిణి మాత్రం వదిలిపెట్టదు. నువ్వు ఎన్నైనా చెప్పు మనోజ్, మనం అడిగిన ఏ ప్రశ్నకి సరైన సమాధానం చెప్పడం లేదు బాలు. ఖచ్చితంగా దొంగకి బాలుకి సంబంధం ఉండే ఉంటుందనిపిస్తుంది. ఇంకో విషయం చెప్పనా, దొంగతనం జరిగిన డబ్బు ఎప్పుడు తిరిగి ఇవ్వరు. ఆ మధ్యలో ఉన్నవారు ఎంతో కొంత లాగేస్తారు. కానీ ఇక్కడ మొత్తం తిరిగి తెచ్చాడు. ఎలా తెచ్చాడు, ఎక్కడి నుంచి తెచ్చాడు తెలుసుకోవాలి అని నిజాలు త్వరలోనే బయటికి వస్తాయి, చూస్తూనే ఉండు అంటుంది రోహిణి. సరే మీ ఇష్టం అంటాడు మనోజ్. మీనా అంతా విని ఆలోచనలో పడుతుంది. బాలు దగ్గరికి వెళ్ళి నిలదీసే ప్రయత్నం చేయబోతుంటే బాలు మాత్రం మీనాతో కోపంగా, చూడు మీనా, నువ్వు పుట్టింటికి వెళ్ళొద్దు, అలాగే మీ తమ్ముడు ఉన్న ఏ చోటికి నువ్వు పోవద్దు, మీ అమ్మని చెల్లిని అవసరమైతే ఇక్కడికే గుడికో పిలుచుకొని మాట్లాడుకో, మీ తమ్ముడిని మాత్రం కలవడానికి వీల్లేదని సూటిగా చెప్పి వెళ్ళిపోతాడు. దాంతో మీనా అనుమానంగా శివకు కాల్ చేసి మీ బావ ఇలా అంటున్నాడు, అసలు ఏం జరిగిందిరా మీ మధ్యన ఆరా తీస్తుంది. అయితే శివ కూడా నిజం చెప్పకుండా మంచిది రాకు మా ఇంటికి, అక్కడే సంతోషంగా ఉండని ఫోన్ పెట్టేస్తాడు.
మీనా అయోమయంగా, అనుమానంగా మనసులోనే బాధపడుతూ ఉండిపోతుంది. మరిన్ని వివరాలు తరువాయి భాగంలో చూద్దాం.